దేవుని నామానికి స్తోత్రం అండి. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు, సంఘస్థులందరికీ వందనాలు, సమయం ఇచ్చిన దైవజనులకి నా వందనాలు అండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగండ మహోన్నతుడేసయ్య సర్వేశ్వరానికి వందనాలు తండ్రి. ఈ రోజు కూడిన ఈ బిడ్డలందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి, నీ కృపలో బలపరచండి అయ్యా. ఇగో పాటల్లో, ఆరాధనలు, సాక్ష్యాల్లో మీరున్నందుకు స్తోత్రాలు. ఇప్పుడు నా తండ్రి నాయన బిడ్డలతో మాట్లాడే సమయం నా తండ్రి, నీ పరిశుద్ధాత్మ శక్తిని నాలో ఉంచి నా నోటిని బోరగా వాడుకుని ప్రభా, బిడ్డలకి ఏది అవసరమో అది ఆత్మీయ రీతిగా మీరు విరిచి పంచిపెట్టి సహాయం ఇచ్చేయమని, ప్రతి ఒక్క బిడ్డని నాయన నిండు కొండలుగా పంపించమని ఏ స్నామధార బ్రతిమలాడి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. వందనాలండి, వందనాలండి. మనం వాక్యంలోనికి వెళ్దామండి. ఇక్కడ చూడండి, యాకోబు పత్రిక ఒకటి పన్నెండులోనూ ఒక మాట ఉన్నది. మనం ఈరోజు శోధన గురించి అంటే చాలామంది నాకు ఆ శోధన ఉంది, ఈ శోధన ఉంది, ఆ సమస్య ఉంది, ఈ సమస్య ఉంది అని చెప్తూ ఉంటారు కదా. దేవుడు శోధనలో మనకి ధైర్యాన్ని ఇస్తూ ఉన్నాడు. ఆ మాటలు మనము చూసుకుందాం. ఇక్కడ చూడండి, శోధన సహించిన వాడు ధన్యుడు, శోధన అతడు శోధనకు నిలిచిన వాడే ప్రభువు తన్ను ప్రేమించే వారికి వాగ్దాన కిరీటము పొందును. దేవునికి మహిమ కలుగును గాక. చూసారండి, ఇక్కడ శోధన సహిస్తేనే మనకు ధన్యత ఉన్నదని దేవుడు మాట్లాడుతున్నాడండి. ఆ శోధన వచ్చింది వచ్చింది అని మనం కుమిలిపోయి కుమిలిపోయి ఏడుస్తూ ఉంటాం. కానీ శోధన ఎప్పుడైతే నీకు వచ్చి ఉన్నదో చూసారండి, ఒక బంగారము ఆ యొక్క పుటములో వేసినప్పుడు మాత్రమే శోధింపబడించను సువర్ణం వలె మారుతావు అనేసి దేవుడు ఎలా మాట్లాడి ఉన్నాడు. ఆ యొక్క బంగారాన్ని ఆ పుటంలో వేసినప్పుడు అది ఏ రకంగానండి, అది ఖాళీ ఖాళీ ఖాళీటప్పుడు అతడు ఆ యొక్క తీగిని సాగదీసి ఆ యొక్క వస్తువును తయారు చేయడానికి ఎన్నో రకాలైన సుత్తి దెబ్బలు తింటది. ఆ యొక్క అటు ఇటు అటు వంచి ఇటు వంచి ఇటు వంచి అటు వంచి మెలుకులు మెలుకులు మెట్టి పెట్టేసేసి ఆ యొక్క బంగారాన్ని నానా విధాలమైన శ్రమలు పెట్టేస్తూ ఉంటారు. ఆ కొలుములో వేసి కాల్చేస్తూ ఉంటారు. అయినప్పటికైనా అది ఎంత ఏడ్చిందో, ఎంత శ్రమ పడిందో, ఎంత నలగగొట్టపడిందో అంత ఇదిగా మనకు మెడక పెట్టుకుని అలంకరణ భూషణ కిరీటం కింద నీకు నాకు ఉంటుందండి. అలాగే నీకు నాకు శోధన వచ్చినప్పుడు ఆ శోధన సహించిన వాడు మాత్రమే ధన్యుడని దేవుడు మాట్లాడుచున్నాడండి. దేవునికి మహిమ కలుగును గాక. యోహాను యోహాను సువార్త పదహారు ముప్పై మూడు కూడా ఒక మాట చూసుకుందామండి మనం. ఆయన ఆయనే నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీలో చెప్పుచున్నాను, మీతో చెప్పుచున్నాను. లోకములోనికి శ్రమ కలుగును. చూసారండి, లోకములో మీకు శ్రమ కలుగునంటండి. లోకంలో ఉన్న మనకి శ్రమ కలుగు అయినను ధైర్యము తెచ్చుకొనుడు, నేను లోకమునే జయించి ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరండి ఈయన? యేసు ప్రభువారు లోకాన్నే జయించి ఉన్నాడు. ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు ఎన్ని శ్రమలు పడ్డాడండి. మూడున్నర సంవత్సరాలు ఆయన జ ఈ ప్రజలతో తిరిగినప్పుడు ఎన్ని అవమానాలు పడ్డాడో, ఎంతగా నలగగొట్టబడి ఉన్నాడు. ఆ సిలువకి ఎక్కడానికి ఎన్నో శ్రమలు పడి ఉన్నాడు. దేవుడు ఎన్ని విధాలుగా చేసినప్పటికీ దేవుడు చేసిన కార్యము చూసారా. ఆయన అంటున్నాడు, నేను లోకాన్నే జయించి ఉన్నాను. ఎన్ని శ్రమలు నేను పడినప్పటికీ దాన్ని నేను జయించి ఉన్నాను. ఆ శ్రమల్ని నేను ఓర్చుకుని ఉన్నాను. ఈ రోజు నీకు వచ్చిన శ్రమ నువ్వు ఓర్చుకుంటే నీకు జయ జీవితం ఉంది.
భూషణ కిరీటం ఉంది, ఆనంద కిరీటం ఉంది. చూసారండి, ఎన్ని రకాలుగా జీవ కిరీటం ఉన్నదని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకొక మాట చూసుకుందాం చూడండి, హెబ్రీ పది ముప్పై రెండులో శ్రమలతో కూడిన గొప్ప పోరాటము సహించి పూర్వదినములు జ్ఞాపకము తెచ్చుకొనుడి. దేవునికి మహిమ కలుగునుగాక. చూసారండి, ఇక్కడ ఏమంటున్నాడు, శ్రమలతో కూడిన గొప్ప పోరాటం అంటండి. ఆ శ్రమల్లో చూడండి, భర్తతో ఉంటది, అత్తమామలతో ఉంటది, ఇరుగు పొరుగు వారితో ఉంటది, తల్లిదండ్రులతో ఉంటది, ఈ యొక్క లోకంలో ఉన్న అప్పుల బాధ, ఇన్ని రకాలుగా ఉండి ఉన్నప్పుడు దేవుడు ఎంతగానో కార్యం చేస్తూ ఉన్నాడండి. ఇన్ని రకాలుగా దేవుడు కార్యం చేస్తూ దేవుడు మాట్లాడుతూ ఉండి ఉండగా దేవుడు ఆ యొక్క శోధనలన్నీ సహించి ఉన్నాడు, శోధనలన్నింటినీ జయించి ఉన్నాడు. శ్రమలతో కూడిన పోరాటం గొప్ప పోరాటం అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ చూడండి, సహించిన పూర్వ దినాలంటే మనం జ్ఞాపకం తెచ్చుకోవాలంటే, పూర్వ దినాల జ్ఞాపకం అంటే అండి, మనం ఇదివరకు ఎన్ని శ్రమలు పడ్డాం, ఎన్ని రకాలుగా ఉన్నాం, ఏ రకంగా మనం ఇక్కడ తీర్చబడ్డాం, ఇవన్నీ కూడా మనము చూసుకుంటూ ఉండాలండి. దేవుని కృపలో మనము దేవాన్ని పూర్వం నాడు అన్ని శ్రమలు వచ్చినప్పుడు నేను నిన్ను విడవలేదు కదా, నేను నిన్ను హత్తుకున్నాను కదా, ఇప్పుడు కూడా నేను నిన్ను విడవను, హత్తుకుంటాను. ఈ శ్రమలకు భయపడి మీరు ఈ పోరాటంలో నిలిచి ఉండండి అనేసి దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ పూర్వ దినాలు మీరు అంతకన్నా శ్రమలు పడి మీరు వచ్చారు కదా, ఆ పూర్వ దినాలు మీరు జ్ఞాపకం తెచ్చుకోండి అని దేవుడు మాట్లాడుతున్నాడండి. ఒకటో కొరింథీ పది పదమూడులో కూడా సాధారణంగా మనుషులకు కలిగే శోధన శోధన తప్ప మరేదియు మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగిన వాడు, మీరు సహింప కలిగినంత మట్టుకే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు. అంతేకాదు, సహింప కలుగుట కంటే కలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గము కలుగుజేయును. దేవునికి మహిమ కలుగునుగాక. ఒక శోధన వచ్చి ఉన్నప్పుడు మనం భయపడకూడదండి. ఆ శోధన తప్పించుకునే విధానము కూడా దేవుడు మనకి, నీకు నాకు నీ చూపిస్తున్నాడంటండి. అంటే ఈ యొక్క శోధనలో నువ్వు ఈ మార్గంలో ఎల్లు, నువ్వు మంచిగా ఉంటది. నీ యొక్క ఫైనాన్స్ ప్రాబ్లంలో నువ్వు ఉన్నావా, పలానా బిడ్డ దగ్గరికి వెళ్ళు, నీకు సహాయం దొరుకుతుంది. నువ్వు అనారోగ్యంగా ఉన్నావా, పలానా హాస్పిటల్లో నీకు మంచి వైద్యం జరుగుతుంది. పలానా ఇదిగా ఉన్నావా, మానసికంగా ఉన్నావా, పలానా సన్నిధికి వెళ్ళు, నీకు వాక్యం దొరుకుద్ది. అక్కడ దేవుడు మాటలతో నువ్వు ఓదార్చబడతావు. ఇట్టి రీతిగా దేవుడు ప్రతి ఒక్క బిడ్డని, ఏ బిడ్డని ఎలా ఓదార్చాలో అలా ఓదార్స్తూ ఉన్నాడండి. అదే రీతిగా మనం ఎంత మట్టుకు సహింపగలుగుతామో అంత మట్టుకే మనకు శోధనిస్తున్నాడంటండి. ఎక్కువ నేను ఇవ్వట్లేదు అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకోసము? దేవుని సన్నిధిలో మనకు వచ్చిన శోధన బట్టి ఆ శోధన జయించినప్పుడే మనకి జీవ కిరీటాన్ని ఆయన ఇస్తున్నాడు కదా అని నమ్ముకోవాలి. మనం ఆ యొక్క బంగారం ఆ యొక్క కొలుములో వేసినప్పుడు ఎంతగా అది ఏడుస్తుందో అంతగా అది ఆనందిస్తుందండి బయటకు వచ్చిన తర్వాత. అదే రీతిగా ఆ శ్రమలో విడుదల అయినప్పుడు నీవు నేను అంతే ఆనందిస్తాం. ఈ యొక్క వాక్యాలన్నీ కూడా మన హృదయాల్లో ముద్రించుకుని మనకు శ్రమలు వచ్చినప్పుడు భయపడకుండా దేవుడిచ్చే జీవ కిరీటం కొరకు మనం ఎదురు చూస్తూ దేవుని సన్నిధిలో సాగుతూ ఉందామండి.
దేవుడు నీకు నాకు ఎక్కువ శ్రమలైతే ఇవ్వడు. మనం తగినట్టు మట్టుకు, మనం ఎంత మట్టుకు ఆ యొక్క శ్రమల్ని మనం ఓర్చుకోగలము అంతే ఇస్తానని దేవుడు మాట్లాడుతాడు. అది కూడా తప్పించుకునే మార్గాన్ని నేను చూపిస్తానంటున్నాడు. నీకు నాకు తప్పించుకునే మార్గం ఇచ్చి ఎలాంటి శ్రమలు ఎన్నొచ్చినా నీవు నేను భయపడకుండా జీ దేవుడిచ్చే జీవ కిరీటం కొరకు ఎదురు చూస్తూ దేవునిలో సాగుదామండి. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మీ అందరికీ నా వందనాలండి.